Andhra రాజకీయాలను దుమారం లేపిన అంశం ఏదైనా ఉంది అంటే సీఎం జగన్పై రాయిదాడి. ఈ రాయిదాడి చేసింది వడ్డెర కాలనీకి చెందిన సతీష్ అనే వ్యక్తి అని పోలీసులు గుర్తించారు. జగన్పై దాడి జరిగిన అంశాన్ని పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. వెంటనే జల్లెడ పెట్టారు. నిందితులను ఎలాగైనా పట్టుకోవాలని కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగా పోలీసులు జల్లెడ వేసి మరీ వెతికారు. అరవై మందికి పైగా పోలీసులు అనుమానితుల్ని అరెస్టు చేశారు. అయితే ఇందులో ఆరుగురు మైనర్ పిల్లలు ఉన్నట్లు తెలుస్తుంది. ఒక అబ్బాయి జగన్పై దాడి చేయడానికి పకడ్బందీగా ప్లాన్ వేసుకున్నట్లు తెలుస్తుంది. జగన్ని ఎలాగైనా గాయపరచాలని టైల్స్కి సంబంధించిన ఒక రాయిని తీసుకుని జగన్కి వేయడానికి జేబులో పెట్టుకుని మరీ వచ్చినట్లు చెప్పాడు. ఇదంతా పోలీసులు విచారణ చేస్తున్న సమయంలో ఒక అబ్బాయి పోలీసులకు భయపడి నిజమంతా ఒప్పుకున్నాడు. అయితే ఎలా దాడి చేయాలన్న అంశాన్ని ఆ అబ్బాయి పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నట్లు మనకు తెలుస్తుంది. జగన్ ఎప్పుడు ఏ టయానికి ఎక్కడికి వస్తాడు అన్నది కూడా ఆ అబ్బాయి చూసుకున్నాడు. అందులో భాగంగానే ఎక్కడ రాయి విసిరితే బాగుంటుందన్న అంశాన్ని పకడ్బందీగా ప్లాన్ చేసి ఎవరికి కనపడకుండా స్కూల్ కాంపౌండ్ వెనక దాక్కుని జగన్పై దాడి చేసినట్లు మనకు తెలుస్తుంది. అయితే అప్పటికప్పుడు అక్కడి నుంచి పారిపోగలిగాడు. కానీ పోలీసుల నిఘాలో మాత్రం దొరికిపోయాడు. పోలీసులు అరెస్ట్ చేసిన పిల్లల్ని అటువంటి పిల్లలు కాదు అని వడ్డెర కాలనీకి చెందిన వాసులు వాపోతున్నారు. మరి పోలీసులు తీసుకున్న చర్యల గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.